ధనుస్సు రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ ప్రేమ విషయాల్లో ఈ రోజు సానుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడపగలుగుతారు. ఒంటరి వారికి కొత్త ప్రేమ అవకాశాలు రావచ్చు. అయితే భావోద్వేగాల్ని అదుపులో ఉంచి సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లడం మంచిది. ఆరోగ్యం ఆరోగ్యపరంగా సాధారణంగా ఉండే రోజు. అయితే మానసిక ఒత్తిడి వల్ల అలసట అనిపించవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం అవసరం. వ్యాయామం, ధ్యానం చేయడం ఉత్తమం. కెరీర్ ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రావొచ్చు. మీ కృషికి మంచి గుర్తింపు లభించవచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. ఆర్థిక పరిస్థితి ఆర్థిక విషయాల్లో మంచి రోజు. ఊహించని ఆదాయం రావొచ్చు. పెట్టుబడులు చేయడానికి అనుకూల సమయం. అయితే ఖర్చులను నియంత్రించడం వల్ల ఆర్థిక స్థిరతను అందుకోగలుగుతారు. అదృష్ట రంగు ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరిస్తే అదృష్టాన్ని అందించగలవు.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.